మ్యామ్, కొన్ని సోషల్ మీడియాలో వ్యూవర్స్ అడిగే క్వశ్చన్స్ నేను మిమ్మల్ని ఇక్కడ ఒక టూ త్రీ అడగాలనుకుంటున్నాను. డే టైంలో కంటే నైట్ టైమ్స్లో లైఫ్కి ఒకవేళ అలవాటు పడితే రిజల్ట్ పాజిటివ్గా ఎక్కువగా ఉంటుంది అనేది అపోహనా, నిజమా?
అది అపోహ ఎప్పుడు కాదు. Because nights అనేవి you will have a long relaxation time కదా.
Hmm.
ఇప్పుడు if there is a sexual activity end of the day, say nine ten o'clock, after that you sleep off, your body is relaxed, your hormones are getting produced, whatever the sperm has to do, it will have some time. And whatever comfort that you have when you're relaxed, your body tends to give way to various things in a sensible manner. అలాగని మార్నింగ్ లైఫ్ ఉంటే ఉండదని కాదు, బట్ ప్రాక్టికల్గా it is much more beneficial and convenient for your relaxation. నువ్వు morning, say mid afternoon, if you have intercourse and you just go do some work and go around, and if you have to travel, if you have to do some other works and you're stressed out and you're not sleeping well, all this is not good lifestyle.
Right ma'am, okay blood group ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకవేళ పిల్లలు పుడితే చాలా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి అని అంటూ ఉంటారు, నిజం?
No, it is a myth. Blood groups in fact same ఉంటే ఏ బ్లడ్ ఇష్యూస్ ఉండవు. ఒకవేళ మదర్కి బేబీకి డిఫరెంట్ డిఫరెంట్ బ్లడ్ గ్రూప్స్ ఉంటే ఏబిఓ ఇన్కంపాటబిలిటీ కింద జాండీస్ వచ్చే ఛాన్స్ ఇంక ఎక్కువ ఉంటుంది తప్పితే సేమ్ బ్లడ్ గ్రూప్ ఉంటే అలాంటి ఛాన్సెస్ ఏమి ఉండవు.
ఓకే. ఫీమేల్స్ ఎక్కువగా యంగ్స్టర్స్, వెరీ యంగ్ ఏజ్లో పెళ్లి చేసుకోవటం వల్ల, తల్లి అవ్వటం వల్ల ఫ్యూచర్లో మెంటల్గా వాళ్ళకి, ఫిజికల్గా చాలా హెల్త్ ఇష్యూస్, కాంప్లికేషన్స్ ఉంటాయి అంటుంటారు.
అది ట్రూ కాదు. But when we're talking about marriages, marriages అనేది teenage marriages definitely not good, because వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్ ఉండదు కాబట్టి, వాళ్ళ బాడీ మెచ్యూరిటీ లెవెల్స్ ఉండదు కాబట్టి, ప్రెగ్నెన్సీ అవన్నీ వస్తే వాళ్ళకి లోడ్ అవుతుంది అండ్ ఆల్ these. కాబట్టి మనము teenage pregnancies are definitely not correct, teenage marriages are definitely not correct. But marriages anywhere between late teens, maybe twenty twenty five ఇయర్స్వి, they are absolutely okay. And reproductive health కూడా పీక్లో ఉంటుంది, ఛాన్సెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ మంచిగా ఉంటుంది. But again, social maturity, financial freedom, education, minimum degree education అవన్నీ ఉండాలి అని అంటే twenty one twenty two years ఈజీగా అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక్క జాబ్ రావాలి, జాబ్లో బేసిక్ రిక్వైర్మెంట్స్ అన్న మనం సెటిల్ అవ్వాలి అని అనుకుంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్ అవుతుంది. So after that the best time to get married. And అంతకన్నా ముందు మ్యారేజ్ అయిన వాళ్ళలో కూడా if the partner is good and supporting, there is no problem.
హ్మ్.
But if there is any abuse, then the female will not have word and voice, because she'll not complete complete her education, she's not self-sufficient, she's not employed.
హ్మ్. అవును. హ్మ్. అవును.
Where will she talk? Where will she voice over?
హ్మ్.
So అందులో ఎక్స్ప్లాయిట్ అవ్వడం కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ అడ్జస్ట్మెంట్స్ అయ్యి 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 తెచ్చుకునే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
అయితే ఇవన్నీ ఇంతకుముందు ఉండేవి కాదు, ఎందుకంటే జాయింట్ ఫ్యామిలీలో ఉండేవాళ్ళం కాబట్టి పెద్దవాళ్ళు అడ్రస్ చేసి షీల్డ్ చేసేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయ్యేసరికి హస్బెండ్కి ఏ ఫ్రస్ట్రేషన్ ఉన్నా కూడా ఉమెన్ మీద తీయడము, అబ్యూజివ్గా అవ్వడము, ఇవన్నీ కూడా ఉంటాయి.
హ్మ్.
And women is completely trapped into the relationship because there are children that they have to take care of. వాళ్ళ మొహం చూసి వాళ్ళ కోసం అని భరిస్తూ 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 ఉంటారు.
హ్మ్.
బట్ ఈవెన్చువలీ ఫార్టీస్కి వచ్చేసరికి అదంతా చాలా ఎక్కువ అయిపోయి, ఆ లోడ్ అంతా ఎక్కువైపోయి వాళ్ళ లైఫ్ అంతా వేస్ట్ అయిపోయినట్టు అనిపించి, అండ్ పిల్లలు కూడా ఎవరి దారి వాళ్ళు చూసేసుకుంటారు తర్వాత.
హ్మ్.
Then they become very alone and they feel that pain and they get traumatized. ఆ మెనో పెరిమెనోపాజల్ ఇష్యూస్ వచ్చేసరికి చాలా సైకలాజికల్గా ట్రొమాటిక్గా ఫీల్ అవుతారు.
రైట్. కొన్ని జనరేషన్స్ నుంచి చూస్తూ ఉంటే సర్జరీ అయిన డెలివరీస్ రేర్గా ఉండేవి. ఇప్పుడు నార్మల్ డెలివరీస్ చాలా రేర్గా కనిపిస్తున్నాయి. ఇన్ ఫ్యూచర్ ఐవీఎఫ్ డెలివరీస్ అనేవి, ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్ అనేవి కామన్ అయ్యే పరిస్థితిలో మనం ఆ, పరిస్థితులు చూడబోతున్నాం. అలాంటి సిచ్యువేషన్ రాబోతుందా అంటే?
డెఫినెట్గా ఫర్టిలిటీ ప్రెగ్నెన్సీస్ నిజంగానే ఎక్కువ అవబోతున్నాయి because we're going towards an epidemic of infertility.
హ్మ్.
అది ఇంకా పాండమిక్, ఎపిడెమిక్ అన్నీ ఒకటేలాగా అయిపోయాయి. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ చాలా ఎక్కువ అవుతుంది కాబట్టి, and over on top of it మేమే మేమేం చేస్తున్నామంటే, even if they have an I V F pregnancy, because we have a setup, we have every specialist in the hospital, we would definitely try for a normal delivery.
హ్మ్.
If she's not delivering normally, normally then we will do a cesarean.
హ్మ్.
So anything cesarean లో కూడా బ్లడ్ లాస్ ఛాన్సెస్ ఉంటాయి, పీపీహెచ్లు ఇవన్నీ ఉంటాయి, పోస్ట్ పార్టమ్ హెమరేజ్లు, బ్లడ్ లాస్లు.
ఓకే. హ్మ్.
దానికి అనుగుణంగా బ్లడ్ బ్యాంక్, దానికి అనుగుణంగా హై రిస్క్ అనస్థీషియా టీము, దానికి అనుగుణంగా మన సెటప్ పెట్టుకోవాలి. అయితే ఏదైతేనేమి నార్మల్ డెలివరీకి మించిన సేఫ్టీ ఉండదు. అది వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ట్రావెల్ చేస్తూ ఉంటే, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటే, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ధైర్యం ఇస్తూ ఉంటే, వాళ్ళు ఒకవేళ యోగా క్లాస్కి వస్తారు ఒక యాభై మంది, అందులో డెలివరీస్ అవుతూ ఉంటాయి కదా, మిగతా వాళ్ళు వీళ్ళని చూసి వాళ్ళ ఒపీనియన్స్ మార్చుకుంటారు, సో డెఫినెట్గా మార్చుకుంటారు.
హ్మ్. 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 రైట్. మ్యామ్, చాలా మంది ఈ ఐయుఐ, ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ గురించి విన్న వాళ్ళు సెలబ్రిటీస్ చెప్తూ ఉన్న మాటలు విన్నప్పుడు, లైక్ స్పోర్ట్స్లో ఉన్నారు, లైక్ వాళ్ళకి స్పోర్ట్స్ అనేవి కొన్ని ఇయర్స్గా కంటిన్యూస్ ప్రాసెస్ ఉంటుంది, వాళ్ళ ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఉపాసన అలానే పిల్లలు కనిందని, లేదంటే ఇషా అంబానీ అలానే పిల్లలు కనిందని ఎగ్ ఫ్రీజింగ్ సైడు ఇంట్రెస్ట్ చూపిస్తున్న జనరేషన్స్ అంటే ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు అలా చేసుకున్నారు కదా మేము కూడా చేసుకుంటాము అని చెప్పి, దీన్ని ఎంతవరకు నమ్మాలంటారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సి బేసిక్గా టెక్నాలజీ, మనము ఐఫోన్ కొంటే వాళ్ళు ఇంతకు ముందు సెవెన్ జనరేషన్ ఐఫోన్ సెవెన్, ఇప్పుడంటే ఐఫోన్ ఫిఫ్టీన్ అంతే కదా.
హ్మ్.
టెక్నాలజీ నువ్వు అప్గ్రేడ్ అవుతున్నప్పుడు, నువ్వు వేసుకునే బట్టలు నువ్వు అప్గ్రేడ్ అవుతున్నప్పుడు, అలాగే టెక్నాలజీని యూజ్ చేసుకోవడం కూడా నువ్వు అప్గ్రేడ్ అవ్వాలి.
హ్మ్.
నీకు pregnancy planning thirty five years వరకు లేదు అని నీకు తెలిసినప్పుడు, నీకు ఆ- నీకు ఆ మెంటల్ మెచ్యూరిటీ ఉన్నప్పుడు, మరి నువ్వు ట్వంటీ ఎయిట్ ఉన్నప్పుడే ఎగ్ ఫ్రీజింగ్ చేసుకుంటే నీ twenty eight years egg quality ఉంటుంది కదా. నీకు ఫైనాన్షియల్ అఫోర్డబిలిటీ ఉంటే there are certain companies which give which pay for two cycles of egg egg freezing.
Okay.
Yes, there are software companies which pay for two cycles of egg freezing free of cost, everything funded from scratch. అలా ఉన్నప్పుడు నువ్వు ఆ మెంటల్ మెచ్యూరిటీతో నువ్వు ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోకపోతే థర్టీ ఫైవ్ ఇయర్స్కి వెళ్ళి నువ్వు అక్కడ ఎగ్స్ తగ్గిపోయి క్వాలిటీ తగ్గిపోయి నువ్వు సఫర్ అవుతావు కదా. సో బేసిక్గా the concept is, if you have such opinions, నువ్వు మెయిన్ స్ట్రీమ్లో ఉంటే నీకు ఇలాంటివి చేయాల్సిన అవసరమే లేదు. మెయిన్ స్ట్రీమ్లో ఉంటే నువ్వు టైంకి మ్యారేజ్ చేసుకుని, టైంకి పిల్లల్ని కనేసేసి, టైంకి పిల్లల్ని పెంచుకుంటూ హాయిగా నీ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేసుకోవచ్చు, నీ ఇష్టం ఉన్నది చేసుకోవచ్చు. కానీ నీకు మెయిన్ స్ట్రీమ్ కాకుండా ఇతర ఇతర ఆలోచనలు ఉన్నాయనుకో, you have you are a career oriented woman, then you should definitely do egg freezing and make sure that your fertility is frozen. If you have a partner by then, if you have if you are married by then, you freeze embryos. If you don't have a partner or if you're not married, then you can freeze your eggs. So ఇలా చేసుకుంటే నువ్వు థర్టీ ఫైవ్ ఇయర్స్కి కను, ఫార్టీ ఇయర్స్కి కను, నీ ఇష్టం.
Okay.
But the quality will be of a twenty-eight year old or twenty-five year old or twenty-six, whatever age that you have frozen your eggs, your quality will be that. This is using technology for somebody who really wants to postpone their pregnancy for a very long time. ఒక ఆరు నెలలు, సంవత్సరం, రెండు సంవత్సరాలు పోస్ట్పోన్ చేస్తాను అని అంటే దానికి అనుగుణంగా ఎగ్స్ వేస్ట్ అవ్వకుండా మెడికేషన్స్ తీసుకుని నువ్వు కాంట్రసెప్టివ్ పిల్స్ ఏదన్నా వాడుకుంటే నీకు ప్రాబ్లం ఉండదు. అంతకన్నా ఎక్కువగా నువ్వు డిలే చేసుకోవాలనుకుంటే మటుకు ఖచ్చితంగా ఏజ్ రివర్స్ చేయలేం కాబట్టి age cannot be reversed, specially when it comes to egg quality. మీరు ఫేస్కి ఏదైనా ట్రీట్మెంట్స్ తీసుకోవచ్చు, బాడీకి ఏదైనా తీసుకోవచ్చు, రింకిల్స్కి ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఎగ్కి ఏమీ తీసుకోలేము. So you have to freeze your young eggs or you have to deal with problems that come in future.